MLC teachers constituency మన పోలింగ్ రేపు అవుతుంది. 8 o'clock నుంచి 4 PM వరకు అవుతుంది. సో దీనికోసం ఇక్కడ మన SR degree college, government degree college దగ్గర మన డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. మన జిల్లాలో, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో 23 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. 7 రూట్లు ఏర్పాటైనాయి. ప్రతి ఒక్క రూట్ కోసం ఒక సెక్టర్ ఆఫీసర్ మరియు రూట్ ఆఫీసర్స్ నియమించడం జరిగింది. ఇక్కడ వచ్చిన అందరూ పోలింగ్ ఆఫీసర్స్, పిఓస్, ఏపీఓస్, ఓపీఓస్ కి వాళ్ళు డ్యూటీ, వాళ్ళ బాధ్యతలు అవన్నీ ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్పడం జరిగింది. దాంతో పాటు వాళ్ళందరికీ పోలింగ్ మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. సో రేపు ఖచ్చితంగా ఈ రిజిస్టర్ అయిన ప్రతి ఒక్క టీచర్ వాళ్ళు ఓటు హక్కు వినియోగించాలి. మన Election Commission of India guidelines ప్రకారంగా మీరు 18 రకమైన డాక్యుమెంట్స్ ఉంటాయి ఐడెంటిఫికేషన్ కోసం. సో దాంట్లో జనరల్ గా డైలీ మనం ఆధార్ కార్డ్, డ్రైవింగ్ లైసెన్స్, అప్పుడప్పుడు రేషన్ కార్డ్ లేదా పాస్పోర్ట్ కూడా వాడతాం. కానీ ఆధార్ కార్డ్ జనరల్ గా అందరి దగ్గర ఉంటాయి. లేదా ఈ 18 రకమైన గవర్నమెంట్ ఇష్యూడ్ ఐడెంటిటీ కార్డ్స్ నుంచి ఏదో ఒకటి మీరు చూపించినా కూడా అక్కడ సరిపోతుంది. మేము ఓటర్స్ కోసం బయటనే ఒక టేబుల్ ఏర్పాటు చేసి అక్కడ మీ సీరియల్ నెంబర్ చూడడానికి ఆ ఏర్పాటు కూడా చేస్తున్నాము. సీరియల్ నెంబర్ అండ్ పేరు తెలవగానే అది మన లోపల ఐడెంటిఫికేషన్ ఈజీ అవుతుంది. అండ్ మీకు అది అయినాక మీ ఇంక్ మార్క్ చేయడం జరుగుతుంది. అండ్ మీరు ఓటు హక్కు మీది వినియోగించవచ్చు. కానీ నా రిక్వెస్ట్ అందరు టీచర్స్కి ఏముందంటే, దీంట్లో టిక్ మార్క్ లేదా క్రాస్ రకమైన విధానం ఉండదు. దీంట్లో పద్ధతి ఏముందంటే 1, 2, 3, 4 అట్లా ప్రిఫరెన్స్ వారీగా మీరు రాయాల్సి వస్తుంది. సో నా విజ్ఞప్తి అందరికీ ఏముందంటే, మీరు తెలివిగా కరెక్ట్ గా అది ఓటర్స్ కి ఉన్న ఏదైనా గైడ్ లైన్స్ ఉన్నాయో అది కరెక్ట్ గా చదువుకొని మీరు ఎవరికి ప్రిఫర్ చేస్తారో వాళ్ళకి 1 నంబర్ రాసి, నెక్స్ట్ ఎవరికి ప్రిఫర్ చేస్తారో 2, 3, 4 అట్లా రాసుకుంటూ మీరు పోవాలి తప్ప ఈ టిక్ మార్క్ క్రాస్ చేసేస్తే మీది ఓటుకి విలువ లేకుండా అయిపోతుంది అని అందరికీ తెలియజేస్తున్నాము. అందరు ఓటర్స్ కోసం మంచి ఏర్పాట్లు పోలింగ్ స్టేషన్స్ లో ఉన్నాయి. మీరు ప్రశాంతంగా, బెటర్ నా రిక్వెస్ట్ ఏముందంటే ఫస్ట్ అవర్ లో వచ్చేస్తే మంచిది. సో ఫస్ట్ అవర్ లో వచ్చేసి మీ ఓటు హక్కును వినియోగించండి. అండ్ మనకి మాక్సిమం ఓటర్ పార్టిసిపేషన్ కావాలని నేను కోరుతున్నాను. Thank you.